నమస్తే, welcome to T V forty nine News. Nandyal జిల్లా వెలుగోడు మండల వైసీపీ ఎంపీపీ లాలం రమేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఎంపీపీకి చెందిన జగదాంబ రైస్ మిల్లులో పీడీఎస్ రైస్ ప్యాకెట్లు ఉన్నట్లు వచ్చిన సమాచారం మేరకు జగదాంబ రైస్ మిల్లుపై దాడులు చేసి తనిఖీలు చేసి కేసు నమోదు చేశారు. అయితే అది అక్రమ కేసు అంటూ ఎంపీపీ లాలం రమేష్ హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు నలభై ఒకటి ఏ నోటీసులు ఇచ్చి విచారించుకోవచ్చని తెలిపిందని ఎస్ఐ తెలిపారు. లాలం రమేష్ పై గతంలో కూడా ఏడు కేసులున్నట్టు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశం మేరకు విచారణ చేపట్టామని తెలిపారు. తదుపరి చర్యలు ఉన్నతాధికారుల ఆదేశాలు ఎవరు తీసుకోవడం జరుగుతుందన్నారు.
వెలుగోడు మండలం వెలుగోడు గ్రామానికి చెందిన లాలం రమేష్ మీద వాళ్ళ గోడౌన్లో, వాళ్ళ రైస్ మిల్లో వచ్చేసి పీడిఎస్ రైస్ దగ్గర వ్యాపారం చేస్తారన్న ఇన్ఫర్మేషన్ మీద ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన కేసు కట్టినాము. ఆ కేసులో భాగంగా విచారణలో భాగంగా ఈరోజు వచ్చినాము. విచారణలో సాక్ష్యాధారాలను బట్టి ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటాం.
గతంలో ఇద్దరి పైన కేసులు
అలాగే రైస్ కేసులు కావచ్చు, వేరే కేసులు కావచ్చు, వేరే కేసులు రిజిస్టర్ అయినాయి మాకు తెలిసి. ఇంకా ఇతర జిల్లాలో ఇతని వ్యాపారం అనేది విస్తృతంగా చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి పక్క స్టేషన్లో, పక్క జిల్లాలో కూడా కేసు ఉండడానికి అవకాశం ఉంది. ఇన్వెస్టిగేషన్ భాగంగా వాటికి కూడా అవసరం పడితే వాటి కూడా సేకరించుకుంటాం.
సార్ ఇప్పుడు
చెప్పేది ఏమని చెప్పేది మీరు మాట్లాడచ్చు, నేను మాట్లాడచ్చు. కానీ ఎఫ్ఐఆర్ నాకంటే ముందే ఉండే ఎఫ్ఐఆర్ కూడా ఉన్నాయి అతను అనేది. నాకంటే ముందు కేసులు కట్టినారు. అతను ఆ వ్యాపారం చేస్తున్న విషయం జగ జగమెరిగిన నష్టం. గతంలో కూడా చాలా కేసులు అతని మీద ఆ విధంగా ఉన్నాయి. కక్ష సాధింపు ఏముంది అంటే పదవిలో ఉన్నంత మాత్రాన తప్పు చేస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు అరెస్ట్ చేస్తున్నారు. తప్పు చేస్తే ఎంపీ పేరు అంత మాత్రాన తప్పు చేస్తే అరెస్ట్ చేయకుండా అంటే ఆ పదవిని అతను ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. కానీ ఆ పదవి తగ్గట్టు అతను హుందా ఉంటే బాగుండేది. గతంలో కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా తర్వాత కూడా కేసులు పెట్టడం జరిగింది. ఏమున్నా చట్ట చట్టపరంగా చేయాలని చేస్తున్నారు. గైడ్లైన్స్ ఫాలో కామని ఇచ్చింది. తర్వాత డిస్ట్రిక్ట్ కోర్టుకు పోయినాడు. అంటిసిపేటరీకి డిస్ట్రిక్ట్ కోర్టు కూడా డిస్మిస్ చేసింది. మరి దాన్ని బట్టి అతన్ని మనం అరెస్ట్ చేయాలా వద్దా, చేయగలమా, సాక్ష్యాధారాలను బట్టి అని ఏం చేయాలని లీగల్ అడ్వైజర్ సలహా తీసుకుని దాని ప్రకారం చేస్తాము.
విచారణ విచారణకు
లేకపోతే ఇంకా బెయిల్ వల్ల అని ఫస్ట్ కేసు విచారణ జరగాలి. విచారణకు అతను సహకరించాలి కదా ఫస్ట్.
సార్ ఇందులో.
చూసిన తర్వాత దాన్ని బట్టి పరిస్థితిని బట్టి అమాయకులు అయితే దీంట్లో తిరిగి ఎవరిని ఇరికిం. కానీ ఒకవేళ ఏరియా వాళ్ళ లింక్ అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు లింకప్ దొరికితే ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.